నమస్కారం, welcome back to my channel. ఈ వీడియోలో డిసెంబర్ ఒకటిన పెన్షన్ తీసుకునే పెన్షనర్లందరికీ తీపి కబురు అండి. ప్రభుత్వం కొత్త నిబంధనలు అయితే జారీ చేసింది. మరి ఆ శుభవార్త ఏంటి, తీపి కబురు ఏంటన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాము. సో ఫ్రెండ్స్, రాష్ట్ర పెన్షనర్లకి గుడ్ news చెప్పింది ఆంధ్రప్రదేశ్ సర్కార్. కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షనర్లకు తీపి కబురు అందించింది. పెన్షన్ల పంపిణీ కొత్త నిబంధనలు మరియు దివ్యాంగుల ప్రత్యేక ప్రయోజనాలకు సంబంధించి తాజా మార్పులను ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఈ నిర్ణయాలు రాష్ట్రంలోని పెన్షనర్లకు, ప్రత్యేకంగా దివ్యాంగ విద్యార్థులకు మరింత సౌకర్యాన్ని కల్పించనున్నాయి. డిసెంబర్ నెల పెన్షన్ ముందుగానే ఇవ్వబోతున్నారండి. ఈ అవునండి, వాస్తవమే. సో సాధారణంగా ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్లు పంపిణీ చేస్తారు. అయితే డిసెంబర్ ఒకటిన ఆదివారం రావటం వల్ల నవంబర్ ముప్పయో తేదీనే పెన్షన్లు అందజేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మార్పుతో పెన్షనర్లు తమ అవసరాలను ముందుగానే తీర్ తీర్చుకునే అవకాశం పొందుతారు. పెన్షన్ పంపిణీకి కొత్త మార్గదర్శకాలు. ఈ మేరకు సెలవు దినం ప్రభావం పడింది. ఒకటో తేదీన డిసెంబర్ ఒకటిన సెలవుగా ఉంటే పెన్షన్ ముందు రోజు ముప్పయో తేదీ లేదా ముప్పై ఒకటో తేదీ ఉంటే ముప్పై ఒకటో తేదీన ఒకరోజు ముందుగానే పంపిణీ చేస్తారు శనివారం రోజు. అలాగే రెండో తేదీ కూడా సెలవు ఉంటే మూడో తేదీన మిగిలిన వారు ఎవరైతే ఉంటారో వన్ పర్సెంట్ మన టూ పర్సెంట్ ఇట్లా వాళ్ళకి రెండో తేదీ మూడో తేదీనో జమ చేస్తారనమాట. ఈ మార్పు సచివాలయం మరియు బ్యాంకు సిబ్బందికి పని భారం తగ్గించడానికి తీసుకున్న చర్యగా తెలుస్తోంది. ఇకపోతే పెన్షన్ తీసుకునే నెలలపై నిర్ణయం. మొత్తం మూడు నెలల పాటు పెన్షన్ తీసుకోకపోతే మూడో నెలలో మూడు నెలల పెన్షన్ మూడో నెలలో ఒకేసారి అయితే అందజేయడం అమల్లోకి వచ్చింది ఫ్రెండ్స్. ఇది గుడ్ news అని చెప్పొచ్చు. ఎవరైనా రెండు నెలల వరకు ఎక్కడికైనా వెళ్ళినా సరే మూడో నెల మొత్తం తీసుకోవచ్చు. అయితే ముగింపు గడువులో పెన్షన్ తీసుకోకపోతే వారిని వలసదారులుగా గుర్తించి పెన్షన్ అయితే రద్దు చేస్తారు. సో ఒక్కసారి అయితే పర్లేదు, కానీ ఎవ్రీ టైం ఇలా రిపీట్ అవుతూ ఉంటే వాళ్ళను వలసదారులుగా గుర్తించి పెన్షన్ను కూడా రద్దు చేసే ప్రమాదం ఉంటుంది. అది గుర్తుంచుకోండి. సో సాధారణంగా మీరు ఎక్కడ ఉంటారో అక్కడే పెన్షన్ ఉంచుకోండి, లేదంటే రద్దు అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో మీరు ఇయర్లీ వన్స్ ఎప్పుడో మీకు అవసరం ఉన్నప్పుడు ఒక రెండు నెలలు లేనప్పుడు అప్పుడు ఒకసారి తీసుకోవచ్చు, కానీ అట్లా ఎక్కువ సార్లు ఈ విధంగా రిపీట్ అయితే మాత్రం పెన్షన్కి ముప్పు.
ఇక రద్దయిన పెన్షన్ మళ్ళీ పొందాలి అంటే, సో ఈ ప్రాసెస్లో రద్దయిన ఎవరైనా పోగొట్టుకున్నట్లయితే పెన్షన్ మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలి. ఫస్ట్ కాంచి మళ్ళీ అంతా ఓకే చేసుకోవాలి. సో కాబట్టి అంత ఎక్కువ పని ఉంటుంది. ఇకపోతే వితంతు మహిళా పెన్షన్పై కీలక మార్పులు కూడా వచ్చాయండి. సో పెరిగిన పారదర్శకత. పెన్షన్ తీసుకునే వ్యక్తి మరణించినప్పుడు ఆ మరుసటి నెల నుంచి భార్యకు వితంతు పెన్షన్ను మంజూరు చేస్తారు. మరణించిన పెన్షన్దారుడి ఆర్థిక భారం కుటుంబంపై పడకుండా తక్షణమే సహాయం అందించడం లక్ష్యంగా అయితే ప్రభుత్వము కొనసాగుతోంది. ఇక ఇందుకు అవసరమైనటువంటి పత్రాలు ఏంటంటే మన ఆధార్ కార్డు, అలాగే భర్త చనిపోయిన ఆయన యొక్క డెత్ సర్టిఫికేటు మరియు కుల అంటే క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్ తప్పనిసరిగా సమర్పించాలి. దివ్యాంగ విద్యార్థుల కోసం ప్రత్యేక చర్యలండి. దివ్యాంగ విద్యార్థుల సమస్యలను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సమస్యలు ఏంటంటే, గతంలో దివ్యాంగ విద్యార్థులు తమ సొంత ఊరికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాల్సి వచ్చేదన్నమాట. ఈ కారణంగా వారు సెలవులు తీసుకోవడం, ప్రయాణాల ఖర్చులు భరించడం వంటి ఇబ్బందులు ఎదుర్కొనేవారు. ఇక కొత్త మార్పుల ప్రకారంగా ఇకపై పెన్షన్ను నేరుగా విద్యార్థులు ఎవరైతే ఉంటారో దివ్యాంగ విద్యార్థులు వారి యొక్క బ్యాంకు ఖాతాలోనే అయితే ప్రభుత్వం పెన్షన్ జమ చేయబడుతుంది. ఈ మార్పుతో వారు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. దగ్గరలోని ఏటీఎంలో డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. సో ఈ మార్పుతో విద్యార్థుల ప్రయాణ భారం తగ్గి వారు నిరభ్యంతరంగా చదువుపైనే దృష్టి కొనసాగించుతారు కదా అని చెప్పే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ మేరకు మార్పు అయితే తీసుకురావడం జరిగింది. ఇక పెన్షన్ల విషయంలో వరుసగా కొత్త నిర్ణయాలు అయితే తీసుకొని ప్రభుత్వం ముందుకెళ్తోందండి. వరుసగా రెండు నెలల పాటు పెన్షన్ తీసుకోకుండా ఉండే పెన్షనర్లు మూడో నెలలో అన్ని పెండింగ్ బకాయిలను ఒకేసారి పొందవచ్చు. కానీ ఎక్కువసార్లు ఇలా చేయకూడదు. సెలవు దినాల్లో పెన్షన్ చెల్లింపు గడువుకు ముందుకు అంటే ఒకవేళ ఆదివారం కానీ పండుగ రోజు కానీ ఉంటే ఆ ముందు రోజే పెన్షన్ అయితే జరిపి సో ముందు నెలలోనే పెన్షన్కు అంతరాయం లేకుండా చూసేలాగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక పెన్షన్ మంజూరుకు సంపూర్ణ డిజిటలైజేషన్ చేయడం వల్ల పారదర్శకత కలిగి పెరిగిందనమాట. సో అంటే ఈ విధంగా మనకు బయోమెట్రిక్ అథెంటికేషన్ పూర్తి అయితేనే పెన్షన్ లభిస్తుంది కాబట్టి అవకతవకలకు దారి లేకుండా పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ అనేది పెరిగిందని చెప్పొచ్చు. ఇక పెన్షన్ల కోసం సరికొత్త నిబంధనలు అయితే ఉన్నాయండి. మూడేళ్ల పాటు లాగిన్ లేకుంటే పెన్షన్ రద్దయ్యే అవకాశం ఉంది. సో మూడేళ్ల పాటు మీరు బయోమెట్రిక్ వేయకపోతే మీ పెన్షన్ రద్దు అవుతుంది. అలాగే రెండవది వలసదారుల గుర్తింపు. మూడు నెలలు వరుసగా పెన్షన్ తీసుకొని వారిని స్థానిక అధికారుల అనుమతితో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. సో వలసదారులుగా గుర్తించి వారి పెన్షన్ అయితే తాత్కాలికంగా నిలిపివేస్తారు. అటువంటి వారు మళ్ళీ అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది.
ఇక ప్రభుత్వ నిర్ణయాల ప్రభా ప్రభావం అండి. పెన్షన్లు సకాలంలో అందడం వల్ల పెన్షనర్లు తమ అవసరాలను సులభంగా నిర్వహించుకోగలుగుతున్నారు. దివ్యాంగ విద్యార్థులకు సొంతం ఖాతాల్లోనే నేరుగా డబ్బులు జమ చేయడం అనే పద్ధతి రాష్ట్ర విద్యా వ్యవస్థలో వినూత్న చర్యగా నిలుస్తోంది. ఇక వితంతు పెన్షన్ వేగవంతం చేయడం బాధిత కుటుంబాలకు ఆర్థిక భరోసాను అయితే అందిస్తుందని అయితే చెప్పాలి. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వంలో పెన్షన్లు అయితే పెన్షన్ భరోసా ఈ విధంగా కొనసాగుతుందని చెప్పొచ్చు. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ కొత్త మార్గదర్శకాలు ద్వారా అయితే పెన్షనర్లకు ఎంతో మేలు చేకూర్చింది. సకాలంలో చెల్లింపులు చేస్తూ అలాగే పెన్షన్ల పునరుద్ధరణలో పారదర్శకత పెరగడం ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే అవకాశంగా అయితే మారింది. సో ఫ్రెండ్స్, ఈ ఒకవైపు ఇలా ఉన్నా సరే మరోవైపు ఏదో ఒకటి అయితే తక్కువ అవుతుందన్నమాట. ఏంట ఏంటంటే అది సో సామాజిక పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ సామాజిక పెన్షన్లు అయితే ఒకటో తేదీనే ఇస్తున్నారు. వీలైతే ముప్పై ముప్పై ఒకటో తేదీనే ముప్పై లేదా ముప్పై ఒకటో తేదీనే ఇస్తున్నారు. ఒకటో తేదీ సెలవు అయితే కనుక. అదే సో ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగులకి కూడా పెన్షన్లు అనేవి ఒకటో తేదీనే మంజూరు చేయాలి. లేదంటే సెలవు దినంగా ఉన్నట్లయితే ముప్పై లేదా ముప్పై ఒకటో తేదీ ముందు నె ముందు నెల లాస్ట్ చివరి రోజునైనా ఈ విధంగా చెల్లింపులు చేయాలని అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లందరూ కూడా కోరుతున్నారు. ఎందుకంటే వారికి కూడా అవసరాలు ఉంటాయి కాబట్టి. Thank you for watching this video.